సీతారాముల కళ్యాణానికి భద్రాచలం రామాలయం ముస్తాబైంది. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పెళ్లి తంతు ప్రారంభం కాగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో సీతారాములు ఒకటి కానున్నారు. కళ్యాణం ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా రెండు వందల ముప్పై ఎనిమిది బస్సులు ఏర్పాట్లు చేసింది. మరోవైపు కళ్యాణం వీక్షించడానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, చెప్పండి, భద్రాచలం రామాలయంలో ఎలా ఉంది అక్కడ?
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Yes Varalakshmi, మనం చూడొచ్చు భద్రాద్రి శ్రీరాముడు కళ్యాణానికి అయితే ముస్తాబైందని చూడొచ్చు. ఇప్పటికే భక్తులు మాత్రం భారీ ఎత్తున కూడా ఇక్కడ చేరుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల నుంచి. అయితే మనం ప్రస్తుతానికి మిథిలా స్టేడియం దగ్గర ఉన్నాం. ఇక్కడే కళ్యాణం అంటే మిథిలా స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ మండపం ఇక్కడే శ్రీ సీతారాముల చంద్రస్వామి కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా జరగనుంది. ఇప్పటికే దాదాపుగా భక్తులు కూడా భారీగా కూడా సెక్టార్లకు చేరుకుంటున్నటువంటి ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అభిజిత్ లగ్నం అంటే ఉదయం పదిన్నర నుంచి ఆ పన్నెండున్నర వరకు, మధ్యాహ్నం పన్నెండున్నర వరకు కూడా ఈ కళ్యాణ క్రతువు అనేది సాగనుంది. ఇది అభిజిత్ లగ్నంలోనే శ్రీరాముడు కళ్యాణం జరుగుతుంది. అయితే అభిజిత్ లగ్నానికి ఒక విశిష్టత ఉంది. రాముడు పుట్టిన రోజే రాముడు పెళ్లి, అదే కాకుండా రావణాసుడిపై విజయం సాధించింది కూడా ఈ రోజు. అయితే ఈ మూడు ఘట్టాలు ఉన్న నేపథ్యంలో ఒక ఈ రోజుకు ఒక ప్రాధాన్యత ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే భద్రాద్రి రాముడు భద్రాచలంలో ఆ రాముడు కళ్యాణం అంటే ఒక కన్నుల పండుగ. తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా కూడా ఇక్కడ భక్తులు చేరుకున్న పరిస్థితి కాబడుతుంది. మనం చూడొచ్చు మిథిలా స్టేడియం ప్రాంగణం మొత్తం కూడా చలవ పందిళ్ళు వేశారు. దాదాపుగా ముప్పై వేల నుంచి ముప్పై ఐదు ముప్పై ఐదు వేల మంది భక్తులు ఇక్కడ ఈ ఈ కళ్యాణం తిలకించే విధంగా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అంతేకాకుండా ప్రతి సెక్టార్లో కూడా ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు భక్తులకు. ఎందుకంటే అందరికి కూడా నేరుగా కళ్యాణ మండపం ఏదైతే ఉందో కనపడదు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. పూర్తిగా కూడా అన్ని ఏర్పాట్లు అయితే ఘనంగా చేసినటువంటి పరిస్థితి కాబడుతుంది. కళ్యాణం తర్వాత ఏదైతే ఉందో పదిన్నర నుంచి పది పన్నెండున్నర తర్వాత కళ్యాణం అయిపోయిన తర్వాత భక్తులకి అంటే సీతారాముల కళ్యాణానికి వచ్చే భక్తులు ఖచ్చితంగా వాళ్ళు ఆశించేది ఒకటి, ఇక్కడ తలంబరాలతో పాటు లడ్డు ప్రసాదం, అంటే ప్రధానంగా లడ్డు ప్రసాదం కంటే కూడా తలంబరాలు చాలా ఇంపార్టెంట్గా వాళ్ళు భావిస్తారు. అయితే తలంబరాలకు సంబంధించి దాదాపుగా అరవై కౌంటర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు పూర్తిగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా ఇప్పటికే భక్తులు మొత్తం కూడా కళ్యాణ మండపం అంటే ఏదైతే మిథిలా స్టేడియం ఉందో మిథిలా స్టేడియానికి భారీగా కూడా భక్తులు చేరుకుంటున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కొన్ని సెక్టార్లు ఏవైతున్నాయో మొత్తం కూడా నిండిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఉదయం పూటనే వీళ్ళు దాదాపుగా తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చి కళ్యాణ మండపం జరిగే మిథిలా స్టేడియం దగ్గర పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి సెక్టార్లో మొత్తం కూడా వీళ్ళు ఉదయం నుంచి వచ్చి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి, అంటే రాత్రిపూట వీళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా పొద్దున్నే రెడీ అయ్యి ఇక్కడ భక్తులు ఏదైతుందో కళ్యాణాన్ని కలున పండుగ సీతారాముల కళ్యాణం తిలకించడానికి పూర్తిగా కూడా ఇక్కడికి చేరి ఒక్కొక్క సెక్టార్గా నిండుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే భక్తులకు పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా భారీగా కూడా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ అధికారులు అయితే ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది అయితే పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా చలవ పందిళ్ళు కూడా దాదాపుగా బస్టాండ్ ఏరియా నుంచి దాదాపుగా మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు అంటే కళ్యాణం జరిగే ప్రాంతం ఏదైతే ఉందో స్టేడియం ఆలయం దగ్గర ఉన్నటువంటి మిథిలా స్టేడియం వరకు కూడా చలవ పందిర్లు బస్టాండ్ ఆవరణ నుంచి ఇక్కడ దాకా కూడా చలవ పందిర్లు అయితే పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంటే ప్రతిసారి కూడా ఎందుకంటే తలంబరాల విషయంలో కానీ ఇతర ఇతర విషయాలు ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎందుకంటే తలంబరాలు అందట్లేదు భక్తులకు అని చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో పోస్టల్ కూడా ఏదైతే ఉందో వాళ్ళు కొద్దిగా ఫీజు కడితే పోస్టల్ ద్వారా కూడా పోస్ట్ పోస్ట్ ద్వారా కూడా తలంబరాలు అందే విధంగా, అంటే రాని భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అందే విధంగా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు ఇక్కడ చేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. వచ్చినటువంటి భక్తులకు కూడా దాదాపుగా అరవై కౌంటర్లు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఇక్కడ సంబంధించి ఏదైతే తలంబరాలు కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ రోజు జరుగుతున్నటువంటి కళ్యాణం ఏదైతే ఉందో భద్రాచలంలో జరుగుతున్నటువంటి సీతారామచంద్ర స్వామికి సంబంధించిన కళ్యాణానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఆ పట్టు వస్త్రాలు అదేవిధంగా ముత్యాల తలంబరాలను అయితే ఆ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయితే అందించనుంది. ఎందుకంటే ఎప్పటికైనా ఎప్పుడైనా సరే ముఖ్యమంత్రి అందిస్తారు. అయితే ఈ ఎన్నికల కూడా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈ ఈ ఘట్టాన్ని ఏదైతే ముగించనుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ పట్టు వస్త్రాలతో పాటు ముత్యాల తలంబరాలను కూడా తను సమర్పించినటువంటి పరిస్థితి కనపడుతుంది ప్రభుత్వం నుంచి. ఇప్పటికే చూడొచ్చు, సిఎస్ కూడా ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఈ కళ్యాణ క్రతువు సంబంధించి పూర్తి ఏర్పాట్లు మొత్తం కూడా వేద వేద పండితులతో మొత్తం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ కళ్యాణ క్రతువు అనేది ప్రారంభంగానుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ ప్రాంతం ఏదైతే ఉందో కళ్యాణ మండపం ఉన్నటువంటి మిథిలా స్టేడియం ప్రాంతం మొత్తం కూడా ముస్తాబు అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఆ కళ్యాణ మండపం ఆ పూల పూలతోటి చూడ ఎలా అలంకరించారో కూడా మనం చూడొచ్చు. విజువల్లో పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాల పూలు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో కూడా ఆ శిలలకు సంబంధించినటువంటి కళ్యాణ మండపం అని చెప్పొచ్చు. పూర్తిగా ఈ కళ్యాణ మండపం ప్రతిసారి కూడా ఇక్కడే దాదాపుగా ఆ రాములవారి కళ్యాణం అంటేనే ఆ మిథిలా స్టేడియంలో నిర్వహిస్తారు. ఎందుకంటే దాదాపుగా అంటే ఒక సెక్టార్లో మొత్తం ఏదో మన మిథిలా స్టేడియంలో ఇక్కడ ముప్పై నుంచి నలభై నలభై వేల మంది భక్తులు ఇక్కడ నుంచి నేరుగా చూడొచ్చు. చుట్టుపక్కల కూడా పూర్తి స్థాయిలో కూడా నిలబడి చూడొచ్చు. దాదాపుగా భద్రాచలానికి లక్షలాది మంది కూడా భక్తులు వస్తారు. కళ్యాణం అనగానే ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఎందుకంటే సీతారామచంద్ర స్వామి కళ్యాణం అనగానే పూర్తి స్థాయిలో కూడా భారీగా కూడా భక్తులు ఇక్కడ చేరుకుంటారు తెలుగు రాష్ట్రాల నుంచి. పూర్తిగా వాళ్ళకి ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. భద్రత కూడా చూసుకున్నట్టయితే భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పార్కింగ్ ప్లేసులతో పాటు వచ్చేటువంటి భక్తులకు రూట్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి కాబడుతుంది. నేరుగా వాళ్ళు ఏదైనా ఉంటే గోదావరి స్నానాలు, గోదావరి నదిలో స్నానాలు ఆచరించిన తర్వాత వాళ్ళు నేరుగా భక్తులు ఇక్కడికి వచ్చే విధంగా ఎక్కడికక్కడికైతే భారీ ఏర్పాట్లు అయితే అధికారులు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉదయం నుంచే సెక్టార్లకు వస్తున్న భక్తులకి భారీగా ఇక్కడ మజ్జిగ ప్యాకెట్లతో పాటు కూలర్లు కూడా చూడొచ్చు మనం. సెక్టార్లో చలవ పందిర్లు వేశారు. ఎక్కడైనా సరే బాగా ఎండలు ఉంటున్న నేపథ్యంలో ఉబ్బదిస్తుందని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా కూలర్లు కూడా ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. పూర్తిగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతానికైతే ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే పూర్తిగా కూడా ఏర్పాటు చేశారు. కళ్యాణ క్రతువు అనేది మరి కొద్దిసేపట్లోనే ప్రారంభంగానుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే మనం చూడొచ్చు టీటీడీ నుంచి కూడా స్వామివారికి ఆలయ తరపు నుంచి కూడా ఆ పట్టు వస్త్రాలు ఇవి తీసుకొస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా ఆలయానికి సంబంధించిన ఒక ప్రత్యేక పూజలు అయితే ఆ టెంపుల్లో జరుగుతుంది. ఆ క్రతు పూర్తి కాగానే ఏమంటే కళ్యాణానికి సంబంధించిన పదిన్నర నుంచి కూడా కళ్యాణానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ క్రతువు కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి కూడా అర్చకులు చెప్పినటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా అన్ని ఏర్పాట్లు అయితే ముమ్మరంగా చేసినటువంటి పరిస్థితి కాబడుతుంది. కళ్యాణం ఏదైతే ఉందో ఈ రోజు కళ్యాణం ఆ పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు అభిజిత్ లగ్నంలో కళ్యాణం జరిగిన తర్వాత మళ్ళీ రేపు రేపు ఒక ఘట్టం ఉంటుంది. శ్రీరాముడికి కళ్యాణం తర్వాత శ్రీరాముడికి పట్టాభిషేకం అనేది పట్టాభిషేకం కూడా పూర్తి స్థాయిలో చూడొచ్చు. భారీ ఏర్పాట్లు చేస్తారు. ఆ పట్టాభిషేకానికి రాష్ట్ర గవర్నర్ రానున్నారు. ఎందుకంటే ప్రతిసారి కూడా పట్టాభిషేకం అంటే రాష్ట్ర గవర్నర్ వస్తారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసినట్టు పరిస్థితి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. ప్రస్తుతానికైతే భారీగా కూడా భక్తులు అయితే ఇక్కడ చేరుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. వరలక్ష్మి.
Right Naveen, thank you.